Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ డియర్ రోమియో ఎపిసోడ్ 8. అయితే పద అంటూ ఆమె పర్మిషన్ అడగకుండానే సాక్షి హ్యాండ్ పట్టుకుని ముందుకు నడిపించాడు వరుణ్. అందరూ చూస్తున్నారు అన్న భయం తనలో ఉన్నప్పటికీ వరుణ్తో అలా నడవడం సాక్షికి బాగా నచ్చింది. ఎందుకో తెలీదు, నావాడు, నాకు మాత్రమే సొంతమైన వాడుగా అనిపించాడు వరుణ్ నాకు ఆ క్షణం అని మనసులో అనుకుని అతడితో కలిసి నడుస్తున్నందుకు కళ్ళలో చేరిన మెరుపులను ఎవరికీ చూపించకుండా నూనె సిగ్గుతో తలదించేసింది సాక్షి. అటు వరుణ్ కూడా భయపడడం లేదు, కానీ అతని మనసు గాలిలో తేలుతుంది. సాక్షి సహచర్యం వరుణ్ మనసుని కట్టిపడేస్తుందనే చెప్పాలి. పార్కింగ్లో కూడా ఆమె చేయి వదలకుండానే లెఫ్ట్ హ్యాండ్తో కీ ఓపెన్ చేసి బైక్ రివర్స్ చేయడం అంతా చూస్తున్న సాక్షి అంది, నేను నీతోనే ఉంటా వరుణ్ అని. తను ఆ మాట అతనికి ఒంటి చేతి కష్టాన్ని చూడలేక అన్నా వరుణ్ మాత్రం అతని మనసుని తాకింది. చెప్పలేని భావంతో ఆమెని చూసి స్పీడ్గా బైక్ దిగి సాక్షిని మరోమారు గట్టిగా హత్తుకున్నాడు వరుణ్. అతడి చర్యకి చుట్టూ భయంతో చూసింది సాక్షి. ఒకరిద్దరున్నారు ఆ చుట్టుపక్కల. వాళ్ళని చూసి ఇబ్బంది పడిన మాట నిజమే, అయినా వరుణ్ నుండి వేరు కాలేదామె. అతడి బాధకి మందు తానే అని ఆమె భావన. ఇప్పుడు చెప్పు, నన్నెప్పటికీ వదిలిపెట్టవు కదా అంటూ జాతరలో తప్పిపోయిన పిల్లవాడు తిరిగి తనని తల్లిని చూసినప్పుడు ఎలా అయితే ఆనందంతో ఆమెని హత్తుకుని మాట్లాడతాడో అలానే ఇప్పుడు వరుణ్ చేస్తున్నట్టు తోచింది సాక్షి మనసుకి. వరుణ్ మెడ చుట్టూ చేతులేసి అతని జుట్టు నిమురుతూ, నేను నిన్ను వదిలినా నువ్వు మాత్రం నన్ను వదలకు. ప్రేమంటే అంతే కదా, కలవాలనుకోవడం కాదు, జీవితాంతం కలిసి ఉండాలి అనుకోవడం అంటున్న ఆమెని ఇంకా గట్టిగా తన కౌగిలిలో బిగించాడు వరుణ్. అతని బిగి కౌగిలి ఆమెని ఊపిరాడనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అది వరుణ్కి తెలుస్తున్నా వదలాలి అనుకోలేదు అతడు. నా ప్రాణం పోయినా ఇక నిన్ను వదలను సాక్షి, నీతో కలిసి బ్రతకడం కోసం ఈ ప్రపంచాన్నైనా తలక్రిందులుగా చేస్తా తప్పితే నిన్ను వదులుకోలేను. ఇష్టంతో ప్రేమగా సాక్షికి చెప్తూ తన నుదుటిన కిస్ చేశాడు వరుణ్. మరోసారి సిగ్గుతో ఆమె ముఖం ఎర్రగా మారింది. వారినే చూస్తూ నిలబడిన సంతోష్ అప్పుడొచ్చాడు వాళ్ళ ముందుకు. అతని రాకకి వీళ్ళు దూరమైతే అయ్యారు, కానీ వారి చేతులు ఇంకా పెనవేసుకునే ఉన్నాయి. సంతోష్ చూపంతా సాక్షి వరుణ్ హ్యాండ్స్ పైనే ఉండడం గమనించి what you want అంటూ అడిగాడు వరుణ్.
నథింగ్ అని వరుణ్కి సమాధానం ఇచ్చి, నువ్వు అనుకుంటున్నావా సాక్షి, వరుణ్ నాకన్నా నీకు బెటర్ ఆప్షన్ అని? సూటిగా అతను ప్రశ్నిస్తుంటే వరుణ్ ఏదో చెప్పబోయాడు. కానీ సాక్షి వరుణ్కి ఆ అవకాశమే ఇవ్వకుండా, నేను బిజినెస్ చేయాలనుకోవడం లేదు సీనియర్, ఆప్షన్ స్టేటస్ అంటూ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక వ్యక్తిని మీరు నిజంగా ఏంటి నిజంగా ప్రేమించి చూడండి, అప్పుడు మీకు ఈ వర్డ్ ఎంత రాంగ్నో అర్థమవుతుంది అని నిజం అన్న వర్డ్ని ఒత్తి పలికింది సాక్షి. ఓ, అయితే మరి మీ ప్రేమ నిజమని నీకెలా తెలుసు మిస్ సాక్షి? మరో ప్రశ్న సంతోష్ నుండి. మీరు మళ్ళీ పొరపాటు పడుతున్నారు సీనియర్, ప్రేమ ఎప్పుడూ నిజమే, కానీ అది ఇచ్చి పుచ్చుకునే మనుషుల్లోనే తేడా ఉంటుంది. మీరు అడిగారు కదా మీ ప్రేమలో నిజం ఉందా అని, డెఫినెట్గా ఉంది. అది నువ్వెలా చెప్తావంటారా? Because ఆ రోజు మీరు నాకు ప్రపోజ్ చేసినప్పుడు అక్కడ మీ ఫీలింగ్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ఇక్కడ మాకు ఒకరిపై ఒకరికి ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ మేము లవ్ you కూడా చెప్పుకోలేదు, కేవలం జీవితం మొత్తం ఒకరికొకరు తోడుగా ఉందామన్న మాటని మాత్రమే పంచుకున్నాం అని చెప్తూ వరుణ్ వైపు చూసింది సాక్షి. అతని ముఖం నిశ్చలంగా ఉంది. దానితో ఊపిరి తీసుకుని సంతోష్ వైపు చూసింది. నువ్వు ఇన్ని మాట్లాడతావని ఎప్పుడూ అనుకోలేదు సాక్షి అని చెప్పాడు అతడు. పరిస్థితులు ఎవరినైనా మారుస్తాయి సీనియర్. నేను కూడా చూస్తా సాక్షి, ఆ పరిస్థితులు మీకెన్ని రోజులు అనుకూలంగా ఉంటాయో అని. You pay for this Varun అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంతోష్. మంచి ఫ్రెండ్ దూరం అయ్యాడు అన్న బాధ ఆమెలో ఉన్నప్పటికీ తన వల్ల వరుణ్ డల్ అవ్వడం ఇష్టం లేక నేను బాగానే ఉన్నా అంటూ బైక్ సెల్ఫ్ స్టార్ట్ చేసింది. అనవసరమైన క్వశ్చన్స్తో బుర్రపాటు చేసుకోవడం ఇష్టం లేని వరుణ్ హ్యాండిల్ తీసుకోగా అతడిని అంటుకోకుండా కూర్చుని వరుణ్ భుజంపై చేతిని ఆంచింది సాక్షి. డిగ్రీ చదువుతున్న మిస్ అప్పలమ్మలా బిహేవ్ చేస్తున్నావే మెంటల్ అని పైకే అంటూ బైక్ స్పీడ్ పెంచాడు వరుణ్. అతడి మాటకి ముద్దుగా మూతి బిగించేసింది సాక్షి. అది అలా మొదలైంది వారి ప్రేమ కథ. సంతోష్ తన ఇంట్లో వరుణ్ గురించి చెప్తాడనుకుంది సాక్షి. బట్ అతడు అలా చేయలేదు. నిజానికి నెక్స్ట్ డే నుండే ఆమె కంటికి కనిపించలేదు అతడు. చూసి చూసి సంతోష్ ఇంటికి వెళ్ళిన ఆమెకి తెలిసింది ఏంటంటే వరుణ్ ఇక్కడి నుండి తన పెద్దనాన్నింటికి వెళ్ళిపోయాడు, ఇకపై ఇక్కడ కాలేజ్ మానేసి అక్కడే ఉండే చదువుతాడు అని.
కొంచెం గిల్టీగా కూడా ఫీల్ అయింది సాక్షి, తన వల్లే అతడు తన పేరెంట్స్ వదిలి వెళ్ళిపోయాడని. బట్ వరుణ్ ఉన్నాడుగా ఆమె మూడ్ ఎవ్రీ సెకండ్ చేంజ్ చేయడానికి. అప్పుడప్పుడు కలుస్తూ అలా డిగ్రీ పూర్తి చేసింది సాక్షి. పనిలో పనిగా కాలేజీ టాపర్ కూడా అయింది. బట్ ఆమెకి తెలియని విషయం, వరుణ్ కూడా డిగ్రీ ప్రైవేట్గా చదివి ఎగ్జామ్స్ రాసి 80% స్కోర్ తెచ్చుకోవడం. చాలా అంటే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది సాక్షి. ఆ తర్వాత ఇద్దరూ ఒకే కాలేజీలో ఎంబీఏ జాయిన్ అయ్యారు. ఈ 2 సంవత్సరాలలో వరుణ్తో కలిసి తిరుగుతున్న సాక్షి చాలాసార్లు తన తల్లి తండ్రి కళ్ళల్లో పడ్డా వాళ్ళు పెద్దగా టాపిక్ చెయ్యాలి అనుకోలేదు. టాపిక్ పెద్దది, ఎందుకంటే వాళ్ళకి కూతురంటే ప్రాణం. వారికి పెళ్ళైన 15 ఏళ్ళకి లేక లేక పుట్టింది సాక్షి. అందుకే సాక్షి పేరెంట్స్కి ఆమంటే అంత ప్రేమ. సాక్షి కూడా పేరెంట్స్కి వరుణ్ విషయం తెలుసని అడ్వాంటేజ్ తీసుకుని చదువుని నెగ్లెక్ట్ చేయలేదు. తన పేరెంట్స్, చదువు, కాలేజ్, వరుణ్, అతని ప్రేమ, అల్లరి, కొంటి సరదాలు, అవే దాదాపు 2 ఇయర్స్ నుండి ఆమె లైఫ్. వరుణ్ సహవాసం ఆమెని చాలానే మార్చేసింది, ముఖ్యంగా వరుణ్ విషయంలో. వరుణ్ కూడా క్లాస్లో ఎవరితోనూ ఎక్కువగా కలిసేవాడు కాదు. సాక్షి హాస్పిటల్లో ఉన్న తన మదర్, ఫ్రస్ట్రేటెడ్గా ఉన్న టైంలో చిల్ చేసే తన చిన్ననాటి ఫ్రెండ్స్, ఇవే అతనికి ప్రపంచం. వరుణ్ డ్రింక్ చేస్తాడు, కానీ లిమిట్స్ క్రాస్ చేయడు. చేయాలి అనుకున్న అది అతన్ని నమ్మిన సాక్షితోనే. సాక్షి ఎన్నోసార్లు అతనికి చెప్పి చూసింది డ్రింకింగ్ మానేయమని. కానీ తల్లి గురించి తీసుకుంటున్న స్ట్రెస్కి అది తనకి కావాలని పదే పదే బతిమాలుతున్నట్టు చెప్తుంటే సరే నీ ఇష్టం అని వదిలేసింది సాక్షి. పెరిగిన కాలంతో పాటుగా వారి మధ్యలో చిగురించిన ప్రేమ కూడా బాగా ముదిరింది. ఓ రోజు ఆఫ్టర్నూన్ నుండి క్లాస్ జరగకపోవడంతో స్వరాగిరిని చూడటానికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమని చిన్నపిల్లల అతడితో గొడవ చేస్తున్న ఆమె గోల భరించలేక సరే నడువు అంటూ వినకుండానే హాస్పిటల్కి చేరారు ఇద్దరు. 2 వీక్స్ నుండి స్వరాగిని చూడలేదు సాక్షి. ఇప్పుడు ఆ 2 వారాలు ఆమె కోసం దాచిన మాటలన్నీ వరుసగా ఆమెలో ఊదడం మొదలుపెట్టింది సాక్షి. సాక్షిని తన జీవితంలో సెలెక్ట్ చేసుకుని తప్పు చేశానని ఏ నిమిషం కూడా అనుకోలేదు వరుణ్. పైగా ప్రతిసారి ఆమె చేసే ప్రతి పని వల్ల వరుణ్ మనసులో సాక్షిపై ప్రేమ పెరుగుతూనే ఉంది. స్పృహలో లేని తన తల్లితో ఆమె చొరవ చూసి వరుణ్ మనసు హాయితో నిండిపోయింది.
మా, నీ కోడలు నాకన్నా నిన్నెక్కువగా లవ్ చేస్తుంది మా. నీకు లేదా తనని చూడాలని? తొందరగా మేలుకోమా, నువ్వే మా పెళ్లి చేయాలి. అప్పుడే నీ కొడుకు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాడు. అఫ్కోర్స్ నీ కోడలు నా ఫేస్పై స్మైల్ అన్నిటికీ దూరం చేయదు, కానీ నువ్వు కూడా చూడాలి కదా నాపై దానికున్న ప్రేమని అని మనసులోనే తల్లితో మాట్లాడుతున్న వరుణ్ కళ్ళల్లో నీళ్లు సాక్షి తన దుప్పట్టాతో తుడిచి వరకు అతనికి తెలియనే లేదు. ఓఫో, మిస్టర్ హ్యాండ్సమ్ ఇలా అన్నిటికీ ఎమోషనల్ అయితే మీ అప్పలమ్మ కూడా మిమ్మల్ని చూసి ఫీల్ అవుతుంది అని కింద పెదవిని ముందుకు పెట్టి డల్గా చెప్పింది. ముందుకొచ్చిన తన లిప్కి స్ట్రాంగ్ పెక్కిచ్చి, నా డార్లింగ్ ఉంది కదా ఏ టైంలో అయినా నా మూడ్ చేంజ్ చేయడానికి, సో ఇంకా భయమేలా అంటూ అని కొంటెగా నవ్వుతూ చెప్పాడు వరుణ్. హా అంటూ వరుణ్ వెనక్కి నెట్టి మరికొంచెం సేపు అత్తతో ముచ్చట్లు పెట్టిన సాక్షికి టైం తెలియనే లేదు వరుణ్ పిలిచే వరకు. సారీ అత్తయ్య, ఈరోజు కూడా మీ అబ్బాయి నన్ను మీతో సరిగ్గా మాట్లాడనివ్వలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా ఊసలు తెస్తాను మీకోసం అంటూ ఆవిడ నుదుటిని కిస్ పెట్టి వరుణ్తో కలిసి హాస్పిటల్ నుండి బయటకు వచ్చింది. ఆ హాస్పిటల్ ఏరియా దాటారో లేదో పెద్ద గాలి దుమ్ము ఉన్నట్టుండి చెలరేగంతో బైక్ పక్కకి పార్క్ చేసి పెద్ద చెట్టు కింద ఈదురు గాలికి ఆపోజిట్లో నిలబడ్డారు ఇద్దరు. పెద్దగా వచ్చిపోయే వాహనాలు తప్ప మనుషులెవరూ లేరక్కడ. గాలి పెద్దగా వీయడంతో కళ్ళల్లో చేరిన దుమ్ముకి రెప్పలు నములుకుంటున్న ఆమె చేతులు దూరం చేసి వెచ్చని శ్వాసని తన కంటికి అందిస్తూ నలకని దూరం చేశాడు వరుణ్. ఇప్పుడు ఓకేనా? ఆమె ఫేస్ వదలకుండానే అతను అడుగుతుంటే ఓకేనే అనుకుంటూ పెదవులు విరిచి క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అంది సాక్షి. అనుకోకుండా వరుణ్ చూపు ఎర్రనామె అదరాలని చేరగా అది సాక్షి గమనించుకోలేదు. ఓకే వరుణ్, నాకు బాగానే ఉంది అంటూ అతని ఫేస్ అబ్జర్వ్ చేయకుండానే తను అంటున్నా దూరం జరగలేదు వరుణ్. బాబు మిస్టర్ హ్యాండ్సమ్ అంటూ కళ్ళెత్తి అతన్ని చూసింది సాక్షి. కాటుక పెట్టిన ఆమె కళ్ళు సూటిగా అతనిని తాకుతున్న తన చూపు వరుణ్ మనసుని బలంగా తాకాయి. సాక్షి హార్డ్ టోన్లో నెమ్మదిగా పిలిచాడు. హా వరుణ్, బ్రీతి వాయిస్లో అంది ఆమె. షలై అంటూ లిప్స్నే చూస్తూ ఆమెని వరుణ్ అనుమతి అడుగుతుంటే చుట్టూ కను అంచులతో చూసి నో అన్నట్టుగా తల ఊపింది సాక్షి. ఆమె మాట వింటే వరుణ్ ఎందుకు అవుతాడు? సాక్షి నో చెప్పడానికి ముందే తన పెదవులను అతని పెదవులను జత చేశాడు వరుణ్.
అతని అనుకోని చర్యకి పెద్ద కళ్ళు చేసిన సాక్షి కైవింగ్ చేసి తన ఫేస్ని ఇంకా గట్టిగా అతని కేసి అదుముకుంటూ ముద్దులో వేగాన్ని జోడించాడు వరుణ్. అతనిని వదిలించుకోవడం కష్టమని ఆమెకి తన అనుభవం గుర్తు చేయడంతో తన పాదాలని ఎత్తి వరుణ్ కిస్కి తన వంతు సహాయం మొదలుపెట్టింది సాక్షి. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేయండి. అలాగే కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయడమే కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.